ఈరోజు గత 3 రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో మహానాడు పండగ కార్యక్రమము జరుగుతుంది. అందులో భాగంగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి, తెలుగుదేశం అభిమానులకు, కార్యకర్తలకు మా యొక్క సమాచారం తెలపడం ఏమనగా, రాయలసీమ ప్రాంతము వెనుకబడ్డ ప్రాంతం అయినప్పటికీ కూడా కళాకారులకు, మేధావులకు, రచయితలకు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఖనిజ సంపద, అటవీ సంపద కలిగిన ప్రాంతం మా ప్రాంతం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, మా ప్రాంతాన్ని గురించి చెప్పుకోదగ్గ గొప్ప విషయం ఏంటంటే, రాయలసీమ ప్రాంతం రాజకీయ పుస్తకం చెప్పుకోవచ్చు. అది ఎందుకు అని చెప్తే, అనంతపురం ప్రాంతం నుంచి, అనంతపురం జిల్లా నుంచి రాష్ట్రపతిగా, రాయలసీమ ప్రాంతం నుంచి ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని పాలించినటువంటి ఎంతో మంది ముఖ్యమంత్రులు రాయలసీమ ప్రాంతం వాసులే. ఈరోజు విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించేటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు రాయలసీమ ప్రాంతం వాళ్ళే. ఈ రాయలసీమ అనేది రాష్ట్రంలో కాదు, దేశంలోనే ఇది ఒక రాజకీయ పాఠశాల లాంటిది. అదేవిధంగా రాయలసీమలో ప్రామాణికమైనటువంటి కడప నగరంలో, కడప జిల్లాలో ఈరోజు 43వ మహాసభ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది. 43వ మహాసభ కార్యక్రమంలో, 43వ మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఈ విధంగా ఈ తరుణంలో ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధి, విభజన హామీలను అమలు చేసే దిశగా ఈ రోజు స్టీల్ ప్లాంట్ పనులను 10 రోజుల్లో మొదలు పెడతామని చెప్పారు. దీన్ని మేమంతా రాయలసీమ వాసులము, కడప వాసులము సంతోషంగా దీన్ని మేము స్వీకరిస్తున్నాము. ఈ రోజు అయితేనేమి 33వ వార్డు నుంచి తెలుగుదేశం తెలుగు సైనికులు, తెలుగు మహిళలు అందరం కలిసి మహానాడు కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారు 6 సార్లు శాసనసభ్యులుగా గెలిచి నిరంతరం ప్రజాక్షేత్రంలో, ప్రజా జీవితంలో ప్రజల పక్షాన ఉండి ఈరోజు పోరాటం చేసే నాయకుడు వరదరాజులరెడ్డి గారి నాయకత్వంలో ప్రొద్దుటూరు నుంచి మహానాడు కార్యక్రమానికి టీఎన్టీయూసీ నుంచి ఒక 3 వాహనాలు, ఒక 100 మంది మహిళలతో మేము బయలుదేరడం జరుగుతుంది. కావున రాబో రోజుల్లో ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి, సంక్షేమం విషయంలో ఖచ్చితంగా ముందుంటుందని, ప్రజల పక్షాన ఉంటామని, రాబో రోజుల్లో కూడా తప్పకుండా మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఈ ప్రాంతంలో గెలిపించుకొని ఈ ప్రజలకందరికీ అందుబాటులో ఉంటామని ఈ పత్రికల ద్వారా తెలియజేస్తున్నాము. జై హింద్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు నాయకత్వం, జై వరదరాజులరెడ్డి గారు.